ఆల్ నమస్తే, సన్వి కలెక్షన్స్ అండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. సో నేనైతే అసలు వీడియోస్ చెయ్యట్లేదు, ఎందుకంటే నవరాత్రిలో బిజీగా ఉండి నేను వీడియో అయితే చేయట్లేదు అనమాట. సో కానీ ఈరోజైతే మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చాను. మా ఇంటి అమ్మవారండి, ఇదో చూడండి దుర్గమ్మ తల్లి మా ఇంట్లో. అందుకనే నేను బిజీ అయిపోయి అసలు చేయట్లేదు వీడియోస్. కానీ ఒక నవరాత్రులలో బెస్ట్ ఆఫర్ అయితే ఇద్దామని చెప్పేసి ఈరోజైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. లాస్ట్ వరకు అయితే వీడియో చూసి ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి నాకు. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ అండి. మళ్ళీ ఇవైతే దొరకకపోవచ్చు మనకైతే. సో కావాలనుకున్న వాళ్ళు వీడియో మొత్తం చూసి తీసుకోండి, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మా ఇంట్లో అమ్మవారు అనమాట. నేనైతే ఇట్లా రెడీ చేసిన అమ్మవారిని. ఎలా ఉంది అమ్మవారు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు ఏంటి అంటే మంచి ఆఫర్ అయితే ఇద్దాం అనుకుంటున్నా అండి. అందరూ నవరాత్రులకు ఆఫర్ ఇస్తున్నారు, బట్ నేను ఇద్దామంటే నాకు అసలు టైమే దొరకట్లేదు. బట్ మీకోసం ఈరోజు టైం తీసుకొని అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పిక్స్ అయితే నేను పెట్టలేను, వీడియోలోనే మాత్రమే చూసి ఏదైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫుల్ పిక్స్, ఫుల్ వీడియో మొత్తం కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లలో నేను అప్లోడ్ అయితే చేశాను అనమాట. కొన్ని అయితే చేయలేదు, కొన్ని అయితే అన్నీ మిక్స్డ్ అండి. ఇంకా అన్నీ కలిపి నేను ఆఫర్లో అయితే ఇస్తున్నాను. శారీస్ వచ్చేసరికి ఏదైనా తీసుకోండి, ఆఫర్ ప్రైస్ అనమాట. అన్నీ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి. సో మనం టూ పార్ట్స్ అయితే డివైడ్ చేసుకొని వీడియో అయితే two time two parts, part one and part two video అయితే అప్లోడ్ చేస్తాను. మంచి మంచి కలెక్షన్ అసలు మిస్ చేసుకోవద్దు. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, ఏదైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే ఆల్ టైప్ ఆఫ్ పట్టు శారీస్ అయితే నేను అప్లోడ్ చేశాను కదా, అవన్నీ ఇంకా కొన్ని కూడా అప్లోడ్ చేయలేకపోయాను నేను. అన్నీ కూడా ఆఫర్లో అయితే ఇస్తున్నానండి. మొత్తం సెవెంటీ టూ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సెవెంటీ సెవెంటీ టూ శారీస్ని నేను ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సెవెంటీ టూ శారీస్ ఏదన్నా తీసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? సో మంచి మంచి శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు. నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే పెట్టేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేస్తాను. ఇది చూడండి, మంచి సాఫ్ట్ అనమాట. నేనైతే ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. కొన్నిటికి రిచ్ పళ్ళు ఉంటుంది, కొన్నిటికి మాత్రం ఇలా ఉంటుంది. బ్యాంగిల్స్ సౌండ్ అయితే వస్తుంది కంపల్సరీ, ఎందుకంటే నవరాత్రి బ్యాంగిల్స్ వేసుకున్నా కాబట్టి.
ఇదో ఇది ఇట్లా మల్టీ కలర్లో వచ్చిందండి, చూస్తున్నారు కదా, ఇలా మల్టీ కలర్లో వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి ఏదైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఓకేనా, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు, మీకు తెలుసు. తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తీసుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి నా దగ్గర శారీస్ ఎలా ఉంటాయి అనేది. కొత్తగా చూసిన వాళ్ళకైతే ఒక అంటే నా దగ్గర ఎలా ఉంటుందో వాళ్ళకి చెప్పినట్టు ఉంటుంది కదా. సో మీరు తీసుకున్న వాళ్ళు రివ్యూ కామెంట్లో పెట్టండి, ఓకేనా. So one by one collection అయితే పెడతాను, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తా. మొత్తం సెవెంటీ టూ శారీస్ అయితే ఉన్నాయి. బట్ ఒక thirty to thirty two sarees అట్లా చూస్తాను. లెంత్ ఎక్కువ అయిపోతుంది అంటే నేను పార్ట్ వన్ పార్ట్ టూ లాగా పెట్టేస్తాను, ఓకేనా. ఇది వచ్చేసరికి ఇంకొక శారీ అండి. అన్నీ సాఫ్ట్లో ఉంటుంది, ఉప్పాడ, మంగళగిరి, సాఫ్ట్ పట్టు, ఇలా ఇలా వర్క్లో ఏదన్నా తీసుకోండి. ఇది చూడండి, త్రీ ఫిఫ్టీకి పెట్టిన శారీ. ఏదన్నా తీసుకోండి, మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్లో only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. మళ్ళీ ఇవైతే రీస్టాక్ అయితే ఖచ్చితంగా అది అవ్వదండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెప్తున్నా నేనైతే. ఇది చూస్తున్నారు కదా, కింద బార్డర్ వచ్చేసి ప్రింట్ వచ్చింది, పైన మెరూన్ కలర్, మెరూన్ కలర్కి green border, two size border అయితే వచ్చింది ఇది. ఓకే, ఇది చూడండి మంచి గ్రీన్ అనమాట, ఇది రామా గ్రీన్లా ఉంది. ఇది కూడా టూ సైజ్ బార్డర్ వచ్చింది. సాఫ్ట్ అంటే చాలా బాగుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి. ప్రింటెడ్లో ఇదో ఇంకొక డిజైన్ అయితే వచ్చింది, టెంపుల్ డిజైన్ ఇది. ఇలా నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే వేస్తూనే ఉంటాను. మీకు కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది ఖాదీ స్టైల్ ఇట్లా వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇది ఖాదీ స్టైల్లోనే ఇది కూడా ఇంకొక మోడల్ అండి. ఇలా వస్తుంది వర్క్లో, మొత్తం రాదు వర్క్, ఓన్లీ పళ్ళుకి ముందు మాత్రమే వస్తుంది అనమాట. ఇది దీంట్లో ఏదైనా తీసుకోండి, only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ అదే కాకుండా ఈ వీడియోకి అండ్ ఒకవేళ పార్ట్ టూ అవుతే వీడియో లెంత్ అయిపోయిందంటే పార్ట్ టూ కూడా పెడతా అనమాట. హాఫ్ అండ్ హాఫ్ లాగా డివైడ్ చేసి పెడతా. సో ఏంటి అంటే ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళందరి నేమ్స్ నేను చిట్స్లో రాసుకొని మంచి గిఫ్ట్ మంచి గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఈ నవరాత్రులలోనే తీసేసుకుంటాను, నవరాత్రులలోనే ఇస్తాను అనమాట గిఫ్ట్ అనేది కూడా. ఇది చూడండి ఎల్లో కలర్ అనమాట. దీనికైతే మంచి రిచ్ పళ్ళు వచ్చింది ఇలా.
Okay, so one by one collection అయితే పెట్టేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. ఇది గ్రీన్ కలరు, దీనిలో బ్లౌజ్ కూడా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఆర్గంజా, ఆర్గంజాకి ఇట్లా వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి కాటన్, ఇది కాటన్, మంచి కాటన్ అండి, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. జస్ట్ వర్క్ అనేది మనకి పళ్ళుకి ముందు మాత్రమే వస్తుందన్నమాట. జస్ట్ ఇలా ఫ్లవర్స్ అక్కడక్కడ వస్తుంది ఇలా. ఇది ఎల్లో కాంబినేషన్. అసలు నేను ఈ వీడియో ముందు పెట్టాల్సింది ఉండే, ఎందుకంటే అందరు నవరాత్రులలో తీసుకుంటుండే. ఇది చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ వచ్చిందనమాట. శారీస్ అన్నీ కూడా అన్నీ ఒక్కొక్క టైప్ అండి. ఇది ఇది చూ ఇది వచ్చేసరికి కాటన్ అనమాట. రెడ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఇట్లా. మంచి కాటన్ శారీ ఇది, లైన్స్ పళ్ళు వస్తుంది. సో పట్టులోనే ఇది కూడా కాటన్దే అండి. మంచి green and maroon colour combination వస్తుంది అనమాట. బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది బ్లూ కలర్. ఇవన్నీ కలిపి ఒక వీడియో పెట్టినా కదా, సో ఈ శారీ అయితే మిగిలిందనమాట దీంట్లో. ఇది ఇది చూడండి, మంచి పెద్ద బార్డర్ గ్రీన్ కలర్ది. ఇదైతే క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మెత్తగా ఉందనమాట క్లాత్. వీటిలలో ఏదన్నా తీసుకోండి, only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది చూస్తున్నారు కదా, డబుల్ షేడ్ వస్తుందన్నమాట. బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, బ్లాక్ కానీ గ్రే కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక శారీ. ఈ శారీ అసలు నేను పెట్టలేదు కూడా, ఇదో ఇది కూడా అసలు పెట్టలేదు. ఆల్మోస్ట్ పెట్టనివి కూడా ఉన్నాయండి, అన్నీ కలిపే ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Okay, so part one part two videos అయితే ఇది ఇది వచ్చేసరికి part one, part two video కూడా చూసి ఏదైనా కావాలనుకుంటే పర్చేస్ చేయండి. లక్ష బూటా ఉంది దీంట్లో, మనకి కాటన్, మంగళగిరి సాఫ్ట్ పట్టు, ఫ్యాన్సీ పట్టు, అలా అన్ని టైప్స్ అయితే ఉన్నాయి. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. ఇంకొక పార్ట్ టూ వీడియో కూడా ఉందన్నమాట. సో అది కూడా ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ అయితే చేసేయండి. అది కూడా చూడండి అండ్ కలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. కావాలనుకున్న వాళ్ళు హోల్డ్లో అయితే పెట్టే పెట్టించకండి, కావాలి అనుకుంటేనే తీసుకోండి. హోల్డ్లో పెట్టిస్తున్నారు, వేరే వాళ్ళకి కూడా ఇవ్వకుండా అవుతున్నాను అనమాట. దానివల్ల నేను సో ఇదైతే ఆఫర్ కాబట్టి వెంటనే అమౌంట్ వేసేసి తీసేసుకోండి. ఏది కావాలనుకున్న వెంటనే అమౌంట్ వేసి తీసేసుకోవాలి, ఓకేనా. సో అందులోకి ఒకటి ఏంటి అంటే నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది నవరాత్రులలో.
రీసెంట్గా ఏమైందంటే ఒక మేడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అనమాట. మీన్స్ నేను అసలు ఏమీ అనలేదు తనని, అమ్మ తల్లి అని అట్లా మాట్లాడుతుంది. అసలు ఎందుకండి అట్లా మాట్లాడతారు? అసలు తను ఏమడిగింది, ట్రాకింగ్ వేసారా పార్సల్ అని అంటే వేసాను మేడం, అంత డౌట్ ఉంటే మీకు మెసేజ్ వస్తుంది కదా చూసుకోండి అన్న, అంతే. సో ఆ డౌట్ ఏం లేదమ్మ తల్లి అంట. ఎందుకు ఆ మాటలు అసలు, అమ్మ తల్లి ఎందుకంత డిస్రెస్పెక్ట్ అసలు? ఒక మనిషి దగ్గర రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్, ఓకేనా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తీసుకోవడానికి ఎవరు కూడా రెడీగా లేరు కదా. సో చూసి మాట్లాడండి, మనుషులని హర్ట్ చేసేటట్టు మాట్లాడకండి. So thank you so much అండి, thank you all. Part two video కూడా చూసేసి ఏమైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా?